ఇట్లా రకరకాలైనటువంటి వృత్తులలోకి పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు అడిగి ఎంకరేజ్ చేయండి. నేను చెప్పదలుచుకున్న సారాంశం ఏంటంటే, మీ పిల్లలకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి అటువైపు నడపండి. మీ ఇంట్రెస్ట్ కోసం. నేను డాక్టర్ కాలేకపోయినా నా బిడ్డను ఒత్తిడి చేసి బలవంతంగా ఏమైనా ఎంబీబీఎస్ చదువు అని నెట్టేసిన అనుకో, చదివే కాడికి ప్రయత్నం చేస్తుంది, ఎంసెట్ లో ర్యాంక్ రాలేదనుకో, మా నాన్న బాధపడతాడని బిడ్డ ఐదు మీటర్ల తాడు చూసుకుంటుంది. దయచేసి అట్లాంటి పరిస్థితి కల్పించకండి. సో మనకు చేతకాలే, మనం మన గోల్ రీచ్ కాలేకపోయినాం, పిల్లల్ని మన గోల్ వైపు వాళ్ళని నెట్టకండి దయచేసి. వాళ్ళకి ఏది ఆలోచన ఇస్తుంటే, వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే వాళ్ళని అటువైపే నడుమనండి. ఒక టీచర్ ఈ దేశానికి ప్రథమ రాష్ట్రపతి అయింది. ఒక టీచర్ ఈ దేశానికి ప్రథమ ప్రథమ పౌరుడిగా ఎదగగలిగింది. కాబట్టి టీచర్లు తక్కువ, ఇంజనీర్లు ఎక్కువ, డాక్టర్లు ఎక్కువ, వీళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా అనుకోకూడదు. ఏం రాని వాళ్ళు కూడా ఈ దేశంలో చాలా మంది ఏడో తరగతి చదువుకున్న వాళ్ళు కూడా ఈ దేశానికి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అయ్యారు. కాబట్టి చదువు అనేది మనిషికి విజ్ఞత నేర్పిస్తుంది, విజ్ఞానాన్ని నేర్పిస్తుంది. What is good, what is bad అనే మధ్యలో ఒక సన్నని గీతను గీసుకోవడానికి చదువు ఉపయోగపడుతుంది తప్ప, బాగా చదివి కలెక్టర్లు అయితేనే బతుకుతారు. ఎంతమంది కలెక్టర్లు అవుతారు? ఎంతమంది అవుతారు సంవత్సరానికి? మిగతా వాళ్ళంతా బతుకుతలేరా? ఎంతమంది డాక్టర్లు అవుతారు? మిగతా వాళ్ళందరూ బతుకుతలేరా సమాజంలో? ఊరికి ఒక డాక్టర్, ఇద్దరు డాక్టర్లు ఉంటే ఎక్కువ, కానీ మిగతా కుటుంబాలన్నీ బతుకుతలేవా? This is called, దీన్నే మనం సమాజంలో ఉన్నటువంటి అన్ని వృత్తుల్ని, అన్ని రకాలైనటువంటి ప్రొఫెషన్స్ ని కూడా సమానంగా ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఈ ఏజ్ లో పిల్లల్ని ఫోర్స్ చేయకండి. మీ అబ్బాయి సిఈసి తీసుకుంటా అంటే తీసుకొనియండి, మీ అబ్బాయి హెచ్ఈసి తీసుకుంటా అంటే తీసుకొనియండి. కలెక్టర్ గారి జీతం నాకు తెలిసి ఐదు లక్షలు కూడా ఉండదు, కానీ నాలాంటి వకీలం ఒక్క కేసులో ఒక వకాలత్ అయితే ఐదు లక్షలు తీసుకుంటాం. ఎంత తీసుకుంటాం? సుప్రీంకోర్టుకు పోతే నిమిషానికి లక్ష రూపాయలు తీసుకునే వకీళ్ళు ఉంటారు. ఎంత తీసుకుంటాం? నిమిషానికి లక్ష తీసుకునే అడ్వకేట్లు ఉన్నారు ఈ దేశంలో. మరి మా కలెక్టర్ సార్ ఎన్ని రోజులు సంపాదించాలి? కలెక్టర్ సార్ జీతం ఎన్ని రోజులు రావాలి ఒక అడ్వకేట్కి రావాలంటే? కాబట్టి దేనికి ఉండే గొప్పతనం దానికి ఉంటుంది, దేనికి ఉండేటువంటి విశిష్టత దానికి ఉంటుంది. కాబట్టి ఇదే గొప్ప అదే గొప్ప అట్లేం లేదు. టీచర్లలో కూడా హాస్పిటల్లో చెప్పేటువంటి ప్రొఫెసర్ల జీతాలు ఒక రకంగా ఉంటాయి, మంచి మంచి స్కూళ్ళలో చెప్పేటోళ్ళు ఉంటాయి. మా గవర్నమెంట్ టీచర్లు కూడా మంచి జీతాలే వస్తున్నాయి. మా ఎమ్మెల్యేల జీతాలు, ఎంపీల జీతాలు ఎంతనో మా స్కూల్ అసిస్టెంట్ల జీతాలు కూడా అంతే ఉంటుంది. మీరు ఎంత అనుకుంటారు ఎంపీ సాబ్ జీతం? ఎంత అనుకుంటారు ఎంపీ గారి జీతం? ఇక్కడ ఉన్న వాళ్ళు ఆబ్జెక్షన్ చెప్తా ఉన్నారు. ఎంత అనుకుంటారు ఎంపీల జీతం? సీనియర్ స్కూల్ అసిస్టెంట్ జీతం ఎంత పోనీ చెప్పు. అప్పుడేనా అంటే మీ జీతం మీకు చెప్పడానికి ఇబ్బంది అనిపిస్తుంది, మా జీతం మేము చెప్పుకోవడానికి రెడీగా ఉన్నాం. మాకు జీతం గీతం అని కలిపితే కూడా రెండున్నర లక్షలు రావు. గీతం ఇన్ the sense మాకు ఇచ్చే డీజిల్ అలవెన్స్, డ్రైవర్ అలవెన్స్, తిరిగే అలవెన్స్ కలిపితే మాకు వచ్చేది రెండున్నర లక్షలు కాదు జీతం. మా సీనియర్ అసిస్టెంట్ ఉండే సార్లకు ఉండే జీతం రెండు లక్షలు ఉంటుంది నాకు తెలిసి. లేదా ముస్తా గడ్డంతో కనిపిస్తుంది ఏకదాటి.